ఆడవాళ్ళు కాఫీలకు అలవాటు పడిన వాళ్ళు అంతా చేసి అంతా పోయిన తర్వాత అలా వెళ్ళి అంతా అయిన తర్వాత మళ్ళీ ఒక కాఫీ తాగేసి వచ్చేస్తారు. This is what is happening. ఎందుకు ఆ పదార్థాలు అలాంటివి? మిమ్మల్ని ఏమీ అనట్లేదు నేను. Caffeine is addiction, it is a biochemical process. నువ్వు వద్దన్నా కాదన్నా నీ నరాలు దానికి అలవాటు ప దాన్ని అడిక్షన్ అంటారు. It is actually called alkaloid addiction. Caffeine, nicotine, opium drugs ఇవంతా ఇప్పుడు ఎక్కువ అవుతుంది. దానిని కూడాను మేము ప్రయోగం చేసి నాలుగు ఆకులు చెప్పాను. అంటే డీ అడిక్షన్, ఆ నరనరాల్లో పేర్కొంటున్న ఆ కల్మషాల్ని మానసిక పరిమాణంలోకి దూసుకుపోయిన ఆ దుశ్చటాన్ని కూడాను దూరం చేసుకోవాలంటే మీరు సిగరెట్ తాగే ముందు, కాఫీ తాగే ముందు, సారాయి తాగే ముందు కానుగాకు, అమృతపల్లి, తిప్పతీగ, లేకపోతే చమురు ఆకు, ఆముదపు ఆకు, లేకపోతే రావి ఆకు, కాకపోతే మర్రి ఆకు, ఈ నాలుగు ఆకులు కషాయం, లేకపోతే పారిజాతం ఆకు కూడాను కషాయం తాగి మళ్ళీ కాఫీ తాగండి ఒక ఆరు వారాలు. మెల్లిగా మీకు కాఫీ మీద మోజుపోతూ వస్తుంది. ఇలా మేము వందల మందికి బాగు చేయండి. In fact many liquor addicts, అదే క్వార్టర్ అడిక్ట్స్, వాళ్ళకి కానుగాకు, తిప్పతీగ ఆకు, చమురు ఆకు కషాయాలు తాపటం మొదలు పెడితే ఆరు నెలలు మ్యాక్సిమం, అంటే ఒక్క పేషెంట్ నాకు బాగా జ్ఞాపకం ఉంది, ఆరు నెలలు కష్టపడ్డాడు. ఆరు నెలల తర్వాత వదిలేశాడు. ఇప్పటికీ ఎనిమిది సంవత్సరాలు అయింది, ఇంకా ఒక్కసారి కూడా తాగలేదు. బట్ there are cases ఆరు రోజుల్లోనే మానిన వాళ్ళు ఉన్నారు. Depends on how you want to get well. అంటే నీ తలలో నువ్వు రాసుకోవాలి, నాకు తొందరగా బాగా కావాలి, నేను బాగా చేసుకుంటాను. Because నీ జీన్స్ అన్నీ కూడాను మారిపోతాయి. The what what you want. నేను వెళ్ళను రోగం వైపు అని మీరు దాన్నే ప్రార్థన అంటారు. మీరు దేవాలయాలకు వెళ్ళి చివర్లో ఎవ్వరికీ ఇబ్బంది లేకుండా టక్కని చనిపోవాలి, అదే ప్రేయర్. ఎవరైతే ప్రకృతి పరంగా జీవనాన్ని సాగిస్తారో వాళ్ళే ఆరోగ్యంగా ఉంటారు. ఇంకెవ్వరికీ సాధ్యం లేదు, లేనే లేదు.
So get back to nature. కొబ్బరి నీళ్లు తీసుకోండి. కొబ్బరికాయ అర్ధ చిప్పు తీసుకొని మిక్సీలో వేసి హాఫ్ లీటర్ నీళ్లు బట్టలో పిండుకోండి, కొబ్బరి పాలు వస్తాయి. దానికి మళ్ళా రెండు లీటర్లు నీళ్లు వేసి మట్టి కుండలో పెట్టుకోండి. మొత్తం మీ ఇంట్లో ఉన్న ఐదు పది మంది ఒక్కొక్కరు ఒక్కొక్క టంబ్లర్ తాగేయండి. దాన్ని ఎక్కువసేపు పెట్టకూడదు, రెండు గంటల కంటే మూడు గంటల కంటే ఎక్కువ పెట్టకూడదు. కొబ్బరి పాలు తాగేసేయండి రోజు ఒక అర్ధ చిప్పు. ఎండాకాలం నలభై ఐదు కాదు యాభై డిగ్రీలు వచ్చినా మీకు ఏ ఇబ్బందులు ఉండవు. అర్థమైందా నేను చెప్పేది? టెంకాయ హాఫ్ చిప్పు, అర్ధ లీటర్ నీళ్లు, మిక్సీ తురమండి, మిక్స్ చేయండి, బట్టలో పీల్చండి, పిండుకోండి. హాఫ్ లీటర్ కంటే కొద్దిగా ఎక్కువ వస్తుంది. దానికి ఇంకొక రెండు లీటర్ నీళ్లు వేయండి, మట్టి కుండలో పెట్టండి. కింద ఇసుక వేసి ఒక గంట రెండు గంటలు అంటే చల్లగా అవుతాయి. ఫ్రిడ్జ్లో పెట్టచ్చా? ఇదే చెప్పింది చేయరా అంటే ఫ్రిడ్జ్లో పెట్టచ్చా, ఐస్ వేయచ్చా? అలా చల్లగా అయితే బాగుంటుంది, అది రోగం వస్తుంది. మట్టి కుండలో పెడితే ఆ సూక్ష్మ రంధ్రాల వల్ల ఆ హీట్ పోతుంది, చల్లగా అవుతుంది. ఆ చల్లగా అవటం వేరు, ఈ చల్లగా అవటం వేరు. అర్థమవుతుందా చెప్పేది? సో మట్టి కుండలోనే పెట్టండి, ఇసుక కింద పెట్టండి, కొద్దిగా నీళ్ళు వేస్తే చల్లగా అవుతుంది. ఆ పాలు తాగండి, మీ వడదెబ్బ బాగా అవుతుంది. మీరు యాభై డిగ్రీ సెంటీగ్రేడ్లో గంట తిరిగి వచ్చినా కానీ మీకేం కాదు. ఎందుకు? ఆ కొబ్బరిలో ఉన్న కొన్ని మీరు అనుకుంటున్నారు లవణాలు అంశాలు కాదు, కొన్ని కొవ్వు పదార్థాలు ఉన్నాయి, wonderful fatty acids which have the capacity to balance the salts. Salts ఎందుకు బ్యాలెన్స్ కావాలి? పిఎంఎఫ్ని మెయింటైన్ చేసేదానికి. ఇన్ఫ్యాక్ట్ వడదెబ్బ అంటే పిఎంఎఫ్ బ్యాలెన్స్ కాకుండా ఈఎంఎఫ్ ఎక్కువైపోయి టుప్పని లేచిపోతాం. పలుచటి కొబ్బరి పాలు ప్రతి ఒక్కరూ ఆంధ్ర తెలంగాణలో వేడి ఎక్కువ ఉంటుంది, మా మైసూర్లో అంత వేడి లేదు కాబట్టి మేమేం చేయాల్సిన పని లేదు, హ్యాపీగా ఉన్నాం. ఇక్కడికి వచ్చినప్పుడు అదే పని చేసేది. లేకపోతే you have to take ఒక నారింజ పండ్లది రసం, అందులో కూడాను మీకు లవణాంశాలు, vitamin C, vitamin C very important. ఇవన్నీ ఒకదానికొకటి అంటుకొని ఉండే విషయాలు ఇవన్నీ. బట్ కొబ్బరి పాలు వడదెబ్బని తీసేసే అతి అద్భుతమైన టెక్నిక్. యాక్చువల్లీ కోట్ల బిజినెస్ చేస్తున్నారు ఈ డాక్టర్లు. ఎండాకాలంలో మూత్ర సమస్యలు, తల తిరిగిపోవటం, ఏదేదో ఇబ్బందులు. హాస్పిటల్కి వెళ్తే మిమ్మల్ని పిండి పీల్చి చేసేస్తారు. మీకు కావాల్సింది ఇంతే. టెంకాయ ఎంత? ముప్పై రూపాయలు టెంకాయ అనుకోండి, అందులో పదహైదు రూపాయలు ఒక రోజు. సో రెండు నెలలు sixty days into fifteen rupees ఎంత అయింది? పదహైదు ఆరు మూడు వేల రూపాయలతో మీ మొత్తం ఇంటిల్లిపాది ఒక్క డాక్టర్ దగ్గరకు వెళ్ళాల్సిన పని లేదు. ఎండాకాలం అది ఎంత ఎండ అయినా ఇవ్వండి. But most of things we should do with rising sun. ఎందుకంటే మన యాక్టివిటీస్, మన biological systems are activated in the mornings. ఎందుకు వా ఉదయం వాక్ మంచిది, సాయంకాలం వాక్ చెడ్డదని చెప్పట్లేదు. Comparatively it's always good to walk in the morning. ఎందుకు? The systems get activated. We are supposed to be sleeping in the night, get up in the morning and do the things, and that sun rays are very important. So ఏదైనా పనులు చేయాలంటే పొద్దున్న పూట చేయండి, వాకింగ్ చేయండి, ఇది చేయండి, అది చేయండి, టింగ్ టింగ్ గట్టి టింగ్ టక్ టక్ ఉండాలి, కదులుతూ ఉండండి. Don't sit, keep moving, keep moving, keep doing things this or that. In fact నేను అమెరికాలో ఉన్నప్పుడు ఆ చలికాలంలో ఏం చేయాలో, మా ఇంటి పక్కన ఒక గుంత తీసేవాడిని, మట్టి ఎక్కడ వేసేవాడిని. మరుసటి రోజు ఆ మట్టి తీసుకొచ్చి మళ్ళీ పూడ్చేవాడు. నేను పిచ్చోడు వీడు అన్నారు. పిచ్చోడినే. That's how you keep your health. పిచ్చి పనులు చేసినా కానీ దాని ఒక లెక్కాచారం ఉంది అందులో. You got to work. నాకేం పని లేదు, డబ్బులు వస్తున్నాయి, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటాను, లక్ష రూపాయలు వచ్చేసింది, ఇంకేం కాఫీలు టీలు తాక్కుంటూ సినిమాలు చూసుకుంటూ యూట్యూబ్ చూసుకుంటూ రోగం వస్తుంది అంతే. So it's not for nothing. శ్రమించండి అంటే పిచ్చిగా గుంత తీసి మట్టి అదైనా మంచిదే మీకు. I have done that, literally I have done that. So ప్రతి ఒక్కరికి నా సలహా ఏంటంటే, మిల్లెట్స్ భోజనాలకి మీరు మొదలు పెట్టాలంటే ఫస్ట్ అంబలి. ఎందుకంటే మీరు పోగొట్టుకున్నారు, ఆ మైక్రోబ్స్ని పోగొట్టుకున్నారు. తినకూడనివన్నీ తిని, తాగకూడనివన్నీ తాగి, మీరు పాలు కాఫీలు తాగుతున్నారంటేనే మీ సూక్ష్మజీవుల ఇంబ్యాలెన్స్ అయిపోయింది. సో మైక్రోబియల్ ఇంబ్యాలెన్స్ని సరిచూసుకోండి. తర్వాత మిల్లెట్స్ భోజనాలు తింటూ ఉంటే మెల్లిగా గ్లూకోజ్ ఇంబ్యాలెన్స్, హార్మోన్ ఇంబ్యాలెన్స్ సరిదూగుతూ వస్తాయి. సో ఆ రెండింటిని సంయోజన చేసే మైక్రోబ్స్ మీరు అంబలి ద్వారానే సమకూర్చుకోగలరు. సో ప్రతి ఒక్కరూ మీరు తినాలనుకుంటున్నారు, టపక్కని దూరకండి, నిదానంగా ప్లాన్ చేసుకోండి. ఒక పూట అంబలి తీసుకోండి, ఒక పూట దోశలు వేసుకోండి, ఒక పూట idli dosa is better than rice to start with. ఎందుకంటే అందులో సూక్ష్మజీవులు వస్తాయి, నానబెడతారు, ఫర్మెంటేషన్ అవుతుంది. సో అఫ్కోర్స్ దాన్ని చంపేస్తారు అనుకోండి దోశ వేసినప్పుడు, ఇడ్లీలు వేసినప్పుడు, బట్ దాని మెటబొలైట్స్ ఫస్ట్ దొరుకుతాయి. So you start getting used to. So అంబలి, ఇడ్లీ, దోశ మొదలు పెట్టండి, ఎవరికి ఏమి ఇబ్బందులు ఉండవు. తర్వాత మెల్లిగా అన్నం చేసుకొని తినండి, తర్వాత రొట్టెలు చేసుకొని తినండి, తర్వాత సంగటి చేసుకోండి. So step by step, step by step ఒక మూడు నెలల్లో వ్యత్యాసం వస్తుంది. తర్వాత ఏ ఇబ్బంది ఉండదు, ఎవరికి ఏమి ఇబ్బంది జరగదు. మిల్లెట్స్ తినటం వల్ల మీకు అలవాటు లేకపోవటం వల్ల ఇంకా ముఖ్యంగా మోసం ఎక్కడ అంటే మీ మెదడులో అబ్బాయి తినాలా Twenty four into seven pulao, puliyogare ఇవన్నీ అలవాటైపోయి ఆ రుచి లేదు అనిపిస్తుంది మీకు. ఒక ఆరు వారాల్లో మీకు ఈ దీని మీద రుచి వస్తుంది. యాక్చువల్లీ రుచి వచ్చేది మీరు చేసే వంట, అందులో వేసిన మసాలాలు, దానివల్ల. వరి బియ్యం వట్టి తింటే ఏమీ రుచి ఉండదు దానికి. ఇన్ఫ్యాక్ట్ అలా చూస్తే ఈ ఐదు ధాన్యాలే చాలా రుచిగా ఉంటాయి. ఇంకొకటి అతి ముఖ్యంగా ఈ సిరిధాన్యాలు మీరు వెదురు బుట్టలో పెట్టి ఫస్ట్ స్టీమ్తో పదహైదు నిమిషాలు చేసి తర్వాత మట్టి కుండలో వేసి అన్నం వండుకుంటే అద్భుతంగా ఉంటుంది రుచి. అందరూ పడి పడి తింటారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.